దీపిక పాత్రలో అనుష్క శెట్టి కల్కిలోకి గ్రాండ్గా ఎంట్రీ ఇస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కల్కి సినిమా నుంచి దీపికాని ఎందుకు తీసేశారు అనేదే ఇప్పుడు ఎవరికీ అర్థం కానటువంటి విషయం. ఎందుకంటే దీపికా పదుకోన్ ప్రస్తుతం కల్కి సినిమాలో మంచి పర్ఫార్మెన్స్ చేసింది. ఎందుకంటే కల్కి నుంచి ఆమెను తీయడానికి కారణాలు ఇప్పుడెందుకు, అప్పుడే తను ప్రెగ్నెంట్ అన్నారు. పైగా ఆ క్యారెక్టర్కి తను బాగా కూడా చాలా మంచి పేరు తెచ్చుకుంది. సో ఇప్పుడు ప్రభాస్ పాన్ ఇండియా రేంజ్లో వస్తున్న దీపికాకి సంబంధించిన ఈ విషయంలో అందరూ కూడా షాక్ అయ్యే విషయం ఏంటంటే దీపికా పాత్రలో వేరే ఎవరు చేస్తారు? ఎందుకంటే తనని కంటిన్యూషన్ క్యారెక్టర్ కదా, సో తనని తీసుకుని వెళ్ళిపోతారు వేరే లోకానికి, మళ్ళీ తీసుకొచ్చే బాధ్యత ప్రభాస్ది. మరి అలాంటప్పుడు ఆ పాత్రలో ఆమెను తీసేస్తే ఇంకెవరు వస్తారు? ఏడీ సీక్వెల్ అంటే 2898 AD కల్కిగా వచ్చినటువంటి ఈ సినిమాకి సంబంధించి ప్రాజెక్టులో ఎంతో బిజీగా ఉంది. బాలీవుడ్ మ్యాగజైన్ ప్రచురించిన నివేదిక ప్రకారం దీపిక 25% పారితోషికాన్ని పెంపించేసి దాదాపు 7 టైంకే వెళ్ళిపోవాలని చాలా డిమాండ్స్ అయితే పెట్టిందట. ఈ మధ్య కాలంలో దీపిక రెమ్యునరేషన్ విషయంలో ఇలాంటి ఇబ్బందులు పెడుతోందని చాలానే కబుర్లు వచ్చాయి. మరి అందుకే కాస్తంత ఈ విషయం గురించి ఆలోచించి దీపిక నిధిలోంచి ఒమిట్ చేశారని, ఎవరిని పెడితే ఎలాంటి అబ్జెక్షన్ రాదో అలాంటి వాళ్ళని ఈ ప్రాజెక్ట్కి తీసుకొస్తున్నో తెలుస్తోంది. వాళ్ళు ఎవరో కాదు, Anushka. So Anushka and Prabhas combo వచ్చిందంటే ఎవరు ఎలాంటి అబ్జెక్షన్ చెప్పరు. కాబట్టి దీపిక కాదు ఇంకో టాప్ హీరోయిన్ ఉన్నా సరే ప్రభాస్తో అనుష్క ఉందంటే ఆ సినిమాకి వచ్చే హైప్ కూడా వేరే రేంజ్లో ఉంటుంది. అందుకే కల్కి సినిమాలో దీపికని తీసిన ప్లేస్లో అనుష్క శెట్టి రాబోతున్నట్టుగా సమాచారం.